ఏదో మీటింగ్ ఉందని జన సైనికులందరూ కోనేరు దగ్గరికి రండి.
మా నాయకుడు ఎదుగుదల వాళ్ళకి నచ్చట్లేదండి.
సరే వదిలే, ఇంకా అవన్నీ రండి. ఇవి విషయాలు. కొత్త జనసేన మళ్ళీ రెండు వేల తొమ్మిది బ్యాచ్కి ఈ యొక్క పనికిమాలిన క్యారెక్టర్లను మట్టుకి మీరు ప్రెస్ వాళ్ళు అంటగట్టకండి. తెలుగుదేశం పార్టీలోంచి వెళ్ళి అధికారం కోసం జనసేన పార్టీలోకి వెళ్ళి నా కొత్త జనసేన ఈ రెండు వేల తొమ్మిది జనసేన నాయకుల్ని పాతాళంలోకి తొక్కి ప్రస్తుతం పతనం చేస్తున్న tdp నుంచి గెంటి వేయబడిన కొత్త జనసేన. ఆ లిస్ట్ వాళ్ళకి తెలుసు.
నాయకుడు కూడా వస్తారా? మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎదుర్కొంటే రావాలా? తేల్చుకుందాం అనుకుంటే తేల్చేసుకుందాం. చీకటి వ్యవహారాలు చేయడం కాదు. మీకేమైనా దమ్ము ధైర్యం ఉందా? మగ పట్టు గుర్తుంటే రండి, డైరెక్ట్గా తేల్చేసుకుందాం. అంతేగాని చీకటి వ్యవహారాలు చీకటి రాజకీయాలు చేసి ఎవడో చెప్పడం చేయడం కాదు. మీకేమైనా దమ్ము ధైర్యం మగ పుట్టుకు గుర్తుంటే కనుక ఎదుర్కొంటే వచ్చి దాడి చేయండి. మా వర్మ గారు మీరు ఏంటో తేలిపోతుంది. అంతేగాని సాటి వ్యవహారాలు బాటిలిచ్చి కొట్టడాలు, లైట్ ఇటు పెట్టించి కొట్టడాలు అది చేతగాని తనం కొంచెతనం అని చెప్పేసి మేము చెప్తాం. పౌరుషం లేదు కాబట్టి చీకట్లో ఎవరు చేస్తున్నారు? ఇన్నాళ్ళ ఎవడ పలకే మోసారు, ఇప్పుడు ఎవడ పలకే మోస్తున్నారు. మీకేమైనా ధైర్యం ఉందా అంటే చేసుకుందాం. ఇప్పటికిప్పుడు మేము రాగలం. మా నాయకుడు చెప్పాడు కాబట్టి మేము ఆగాం. ఆగడానికి ఆయన సంస్కారం అంటే వచ్చింది కానీ మేము ఆగాం. లేదంటే ఈ రోజు ఇంట్లోంచి బయటికి లాక్కేసి ఏమైనా చేయగలను. ఇప్పటికీ కూడా మా కేసు పెట్టడానికి నాకు ఇష్టం లేదని మా సార్ చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? మీ మీద అభిమానం ఉంది కాబట్టి. ఆ విశ్వాసం మీకు లేదు.